ఆ, రాజీ మార్గమే రాజా మార్గం అనే నినాదంతో మన National Legal Services Authority Supreme Court లెవెల్లో, Supreme Court, Honourable Supreme Court ఆధ్వర్యంలో, అలాగే ఆ, Telangana State Legal Services Authority మన తెలంగాణ హైకోర్టు ఆధ్వర్యంలో, అలాగే మన డిస్ట్రిక్ట్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆధ్వర్యంలో ట్వంటీ ఫస్ట్ నాడు ఓ, మనము నేషనల్ లోక్ అదాలత్ జరుపుకోబోతున్నాము. ఇది ఎవ్రీ త్రీ మంత్స్కి ఒక్కసారి మనము, మీ అందరికీ తెలిసిందే, ఇది త్రీ మంత్స్కి ఒకసారి నేషనల్ లోక్ అదాలత్ మనం జరుపుకుంటూ ఉంటాము. ఇందులో కాంపౌండబుల్ క్రిమినల్ కేసెస్, అలాగే వైఫ్ హస్బెండ్లో ఉన్న మ్యాట్రిమోనియల్ కేసెస్, అంటే ఎంసీలు కానీ డీవీసీలు కానీ ఫోర్ నైంటీ ఎయిట్ కేసెస్ ఉంటే వాళ్ళు రాజీ పడితే, అలాగే మన సివిల్ కేసెస్ అంటే భూ వివాదంలో ఆ, ఉన్న ఆ, కక్షలు ఆ, ఉన్న కేసెస్ కూడా, ఆ, అట్లే నే ఎన్ఐ యాక్ట్ కేసెస్ కూడా ఆ, ఇందులో రాజీ పడతారు. సో మీ మీ ద్వారా నాగర్ కర్నూలు జిల్లా ప్రజలకు అందరికీ విజ్ఞప్తి ఏంటంటే, ఆ, చిన్న చిన్న మనస్పర్ధలు ఏమైనా ఉంటే ఆ, వాటికి మాట్లాడి రాజీ పడి కేసెస్ అన్ని పరిష్కరించుకొని, మీ టైమే కాక అట్లే సివిల్ కేసెస్లో అయితే మీ కోర్ట్ ఫీజు కూడా మీకు రిటర్న్ అవుతుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకొని కేసెస్ రాజీ పడాలని కోరుకుంటున్నాను. Thank you.